తల్లిదండ్రుల మీద బెంగతో రోదించిన బాలికకు ధైర్యం చెప్పారు మంత్రి జూపల్లి కృష్ణారావు. నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ పట్టణంలోని ఎస్సీ గురుకుల పాఠశాలను మంత్రి జూపల్లి కృష్ణారావు ఆకస్మికంగా సందర్శించారు. తల్లిదండ్రులకు దూరంగా ఉంటూ చదువుకుంటున్న విద్యార్థినులలో నాగర్ కర్నూలు మండలం పెద్దాపురం గ్రామానికి చెందిన విద్యార్థిని తల్లిదండ్రుల మీద దూరంగా ఉండి చదువుకోవడంతో వారిపై బెంగతో ఏడుస్తున్న బాలికను మంత్రి జూపల్లి కృష్ణారావు బాగా చదువుకోవాలని ధైర్యం చెప్పి వారి తల్లిదండ్రులకు ఫోన్ చేసి మాట్లాడారు.
Double nine double six three seven eight double one three. ఏ పేరు మీది? ఏ పేరు మీ డాడీ నెంబర్? మమ్మీ మమ్మీ ఏ పేరు మీ మమ్మీ పేరు? వరలక్ష్మి.
నేను ఇక్కడికే వెళ్ళిపోతా.
ఓకేనా?
హలో.
వరలక్ష్మి, నేను జూపల్లి కృష్ణారావు మంత్రిని మాట్లాడుతున్నామ్మా. మీ పాప దగ్గర నుంచి మాట్లాడుతున్నా.
ఆ,
మీ పాప దగ్గర నుంచి మాట్లాడుతున్నా. మీది ఏ ఊరు? పెద్దాపురమా?
అవును సార్.
పెద్దాపురం అంటే ఇక్కడ ఏ మండలం, ఏ తాలూకమ్మా?
Yes sir. Nagar Kurnool sir.
Nagar Kurnool. ఒక పని చేయి, మీరు మీరు వ్యవసాయమైనా మీరు చేసేది?
ఆ, ఆ?
మీరు చేసేది వ్యవసాయమేనా, సేద్యమేనా?
ఏదేమే సార్.
ఒక పని చేయమ్మా, నువ్వు నీవు నీ భర్త ఇద్దరు కలిసి ప్రతి ప్రతి శనివారం ప్రతి శనివారం ఆదివారం, శనివారం కానీ ఆదివారం వచ్చి మీ పాపతోటి రెండు గంటలు గడిపిపోవాలా.
ఆ, ఆ, ఆ,
మీ పాప ఒకసారి మాట్లాడితే మీ పాప ఒకసారి మాట్లాడతారంట మీతోటి, ఒకసారి మాట్లాడతలే మంచి, ఎందుకంటే ప్రతి వారం రావాలి, ఓకేనా?
ఆ. ఓకే సార్, ఏమైంది సార్?
వచ్చి ఒక ఒక గంట లేలే అంటే ఇక స్కూల్ నేను అంటే ఏడుస్తా ఉన్నది ఇక్కడ పోతా అంటే నేను నచ్చ చెప్పి నచ్చ చెప్తున్నాను.
ఆ,
ఇంతమంది పిల్లలు, ఇంతమంది దోస్తులు, ఇంత మంచిగా టిఫిను, ఇడ్లీ. మీ ఇంట్లో ఏం టిఫిన్ చేస్తారు రోజు చెప్పు నాకు.
అవును
మీ ఇంట్లో ఏం టిఫిన్ చేస్తారు రోజు?
అవును సార్.
మీ ఇంట్లో ఏం టిఫిన్ పెడతావు రోజు నువ్వు మీ పాపకు?
మేము టిఫిన్ ఏం చేసుకోం సార్, మాది ఉండేది బీద పరిస్థితి సార్.
ఏముండదు టిఫిన్ అంటే ఏం చేస్తారు అంటే అంబలి అంబలా లేకపోతే కొర్రలా, జొన్న రొట్టెనా, ఏం తినిపిస్తావు?
మీ- ఏమి లేవు సార్.
ఏమీ లేవు.
అంతే అన్నము పప్పు ఇంత అదే సార్, ఏం చేసుకోలేము మేము తింటాం.
అన్నం ఇంత పప్పు చేసుకో నువ్వు.
మేము ఇంత బీదోళ్ళం సార్ మేము.
బీ బీది వాళ్ళు కూలినాలు చేసుకో.
ఆ, కూలినాలు చేసుకోం.
సరే సరే, ఒక పని చేస్తా, నేను నీకు నీకు ఛార్జీలకు పంపిస్తా, ఏర్పాటు చేస్తా. ప్రతి వారం వచ్చి మీ పాపను ఒకసారి చూసుకో, దగ్గరనే కదా, ఓకేనా?
సరే
ఇక్కడ రోజు ఒకరోజు ఇడ్లీ పెడుతున్నారు, ఒకరోజు పూరి పెడుతున్నారు, ఒకరోజు అదేంది బోండా ఇస్తున్నారు, మంచిగా సాంబారు, చట్నీలు.
సరే.
వారానికి నాలుగు సార్లు. మీరు నెలకు ఎన్నిసార్లు మీరు కోడి మాంసం పెడతావు మీ పాపకు నెలకు మామూలుగా?
ప్రతి మీ పాపకు నాన్ వెజ్ అంటే కోడి చికెన్ కానీ మటన్ కానీ పెడతావు ఎప్పుడైనా?
సార్?
నెలకి ఎన్నిసార్లు పెడతావు?
అవును సార్, వారం వారం పెడుతున్నాం, చేస్తున్నాం
ఇక్కడ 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 కూడా ప్రతి వారం కూడా ఆరు సార్లు, వారం వారం కాదు, ఐదు రోజులకు ఒకసారి, ఐదు రోజులు ఆరు ఆరు అంటే ఐదు రోజులకు ఒకసారి చికెన్ మటన్ పెడుతున్నారు. సాయంకాలం పూట సాయంకాలం పూట టిఫిన్ పెడతావా మీ పాపకు?
ఏం పెట్టాం సార్?
ఏం పెట్టావు? ఇక్కడ మంచి టిఫిన్ పెడుతున్నారు సాయంకాలం పూట, రాత్రి భోజనం పెడుతున్నారు మంచిగా. ఈ పిల్ల మీ పాపకు ఏమైనా ఆడుకోవడానికి ఉన్నాయి అక్కడ ఆడిపిస్తారా మీ దగ్గర?
ఏం ఆడిపియం సార్ ఇక్కడ.
ఏం ఆడిపోయావు? ఇక్కడ మంచిగా చెస్ ఆడతారు,
అవును సార్, ఆడుకోవడానికి పోతుంది సార్.
చెస్ ఆడతారు, వాలీబాల్ వాలీబాల్ ఆడతారు, తర్వాత రకరకాల క్యారమ్ బోర్డు ఆడిపిస్తారు, ఇవన్నీ ఆడిపిస్తారు. వారు ప్రతి వారం వచ్చి చూసుకో, సరేనా? ఒకసారి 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 మాట్లాడు, మీ పాపతో ఒకసారి మాట్లాడు, అమ్మతో మాట్లాడు, అమ్మతో మాట్లాడు.
సరే సార్. అమ్ములు, ఎందుకు ఏడుస్తున్నావా? ఏడవద్దు బిడ్డ, నేను వస్తానా కాదా నీకు? నాన్న రేపు వచ్చి నీకు దండలు తీసుకురామన్నా కదా, తీసుకొస్తా.
ప్రతి శనివారం వస్తాను చెప్పు, శనివారం రా.
ప్రతి శనివారం వస్తా, సండే రోజు వస్తా.
ఓకే,
ఏడవకుండా నేను నిన్ననే కదా మమ్మీ తోలుకొని వచ్చింది.
ఏడవద్దు బేటా, అంత పెద్ద సార్ చెప్పినాక ఏడుస్తారా నాన్న ఎవరైనా? మాట్లాడు, అమ్మతో మాట్లాడు.
ఓకేనా?
సరేనా?
అమ్మాయికి ఉండాలని ఉంది సార్. నేను ఉంటా
ఏం లేదు,
ఏంది?
అంటుంది పేరెంట్స్ వచ్చినప్పుడు, కానీ ఉండలేకపోతుంది.
ఏడవకు
పంపిస్తాను, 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 మళ్ళీ పంపిస్తాను,
ఏడవకుండా మాట్లాడు.
మీ మమ్మీ వస్తుంది, మీ మమ్మీ వస్తుంది, మమ్మీ వస్తుంది, మీ మమ్మీ వస్తుంది, మమ్మీ వస్తుంది, ఓకేనా? మీ మమ్మీ వస్తుంది, మమ్మీ వస్తుంది,
సార్.
అందరు మమ్మీ వస్తుంది, మమ్మీ వస్తుంది.
Audio Jungle.